హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. డీమార్ట్లో అయితే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయంట, అవేంటో పదండి వెళ్ళి చూసేద్దాము. చూడండి, బేబీ టవల్స్ అరవై ఆరు రూపాయలు అయితే ఫిఫ్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. ఇవి థర్టీ నైన్కే వస్తున్నాయండి. మెత్తగా ఉంటాయండి. పిల్లలు బాత్ టవల్స్ అండి. ఇప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుండి ఐదు సంవత్సరాల వరకు చక్కగా వాడుకోవచ్చండి. ఈ టవల్స్ని చూడండి, అరవై ఆరు రూపాయలు అయితే యాభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి. దీపావళి ధమాకానండి. చాలా ఆఫర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. ఇవి ఎనభై ఎనిమిది అయితే డెబ్బై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయండి. బేబీ టవల్స్ అండి. చక్కగా మెత్తగా ఉంటాయండి. పిల్లలకి చక్కగా మనము వాడవచ్చు. రకరకాల సైజులు, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. అలాగే ఎన్నో కలర్స్ ఉన్నాయండి. ఆల్ కలర్స్ ఉన్నాయండి. ఈ టవల్స్ని చూడండి, వన్ ఫిఫ్టీ అయితే వన్ ట్వంటీ నైన్కే వస్తుందండి. దీపావళి ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, దీపావళి ధమాకా. ఇవి చూడండి, వన్ నైంటీ నైన్ అయితే వన్ సిక్స్టీ నైన్కే వస్తున్నాయండి. మెత్తగా ఉంటాయండి ఈ టవల్స్ అయితే. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా వాడుకోవచ్చండి ఈ టవల్స్ని అయితే. ఈ టవల్స్ని చూడండి, వన్ నైంటీ నైనేనండి బాత్ టవల్స్. ఈ టవల్స్ని చూడండి, వన్ నైంటీ నైనేనండి. ఇవి కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. వన్ ట్వంటీ అయితే వన్ నైంటీ నైన్కే ఇస్తున్నారండి. ఇవి బెడ్షీట్లు చూడండి, పిల్లోస్ కూడా ఫ్రీ ఇస్తున్నారండి. రెండు పిల్లోస్ వన్ సెవెంటీ అయితే వన్ ఫార్టీ నైన్కే ఇస్తున్నారండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, దీపావళి ధమాకా ఆఫర్స్. చాలా కలర్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి బెడ్షీట్లలో అయితే. పిల్లోస్ కూడా ఫ్రీ ఇస్తున్నారండి. ఆఫర్స్ అండి. వన్ నైంటీ నైన్ అండి. హాట్ బాక్స్ అయితే చూడండి, వన్ నైంటీ నైన్కే వచ్చేస్తుందండి. టూ ట్వంటీ హాట్ బాక్స్ అయితే వేడిగా ఉంటాయండి. ఈ హాట్ బాక్సుల్లో కూడా చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ బాక్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసిందండి. గోల్డ్ కలర్ బాక్స్ అయితే ఈ బాక్స్ని అయితే నేను తీసేసుకున్నానండి. వన్ నైంటీ నైన్ అండి. ఎలాగో గోల్డ్ కొనుక్కోలేం కదండి. గోల్డ్ కలర్లో ఉన్న బాక్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. వన్ నైంటీ నైన్కే వచ్చేసిందండి. ఈ బాక్స్ని అయితే నేను తీసేసుకున్నానండి. చాలా చాలా బాగుందండి. చూడండి, వన్ నైంటీ నైనేనండి ఈ బాక్స్ అయితే. ఇవి బ్యాగ్స్ చూడండి, ఈ కాలేజీ బ్యాగులు చూడండి, ట్రావెల్ బ్యాగ్స్ కూడానండి. చక్కగా కాలేజీ పిల్లలకు బుక్స్ అన్నీ పడతాయండి. అలాగే ఏదన్నా టూర్కి వెళ్ళినా రెండు జతలు బట్టలు ఈజీగా పట్టేస్తాయండి. ఆఫర్సే ఆఫర్స్ అండి. Two ninety nine, five ninety nine, four ninety nine, two ninety nine, ఎయిట్ నైంటీ నైన్ అలా ఉన్నాయండి. బ్యాగ్స్ అయితే చాలా మెత్తగా ఉన్నాయండి. బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ఇవి ట్రాలీ బ్యాగ్స్ చూడండి, ఐదు వేల తొమ్మిది వందలు ఉందండి. ఆఫర్కి రెండు వేల నూట నలభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి ఆఫర్లో. రకరకాల ట్రాలీ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి మన డీమార్ట్లో. చూడండి, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఆఫర్స్ అండి. ఆఫర్సే ఆఫర్స్ అండి. దీపావళి ధమాకా, దీపావళి వరకు ఈ ఆఫర్స్ ఉంటాయండి. మనకి ఏ మోడల్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా ఉన్నాయండి. పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకే వస్తుందండి. సిక్స్టీ త్రీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి మన డీమార్ట్లో. చిన్న సైజు దగ్గర నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. ఇది ఎనిమిది వేల మూడు వందలు అయితే రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలకే వస్తుందండి. ఈ ఆఫర్స్ని చూడండి, దీపావళి ధమాకా ఆఫర్స్ అండి, అతి తక్కువ రేట్లు. ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ని చూడండి. ఈ డిన్నర్ సెట్ని చూడండి, తక్కువ రేట్ అండి. ప్రైజ్ అయితే మనం చూసేసాము. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసాయండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తున్నాయండి. మనకి అందుబాటులో ఉన్న ధరలండి. మన బడ్జెట్లో మనం కూడా వెళ్ళవచ్చండి డీమార్ట్కి. డీమార్ట్లో చాలా తక్కువ ధర ఆఫర్స్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. నాలుగు వేల ఐదు వందల రూపాయల మిక్సీ అండి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అండి. మనకు అందుబాటులో ఉన్న ధరలేనండి. ఇది మూడు వేల నలభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుందండి. ఐదు వేల ఐదు వందల రూపాయల మిక్సీనండి. మోడలు బట్టి రేట్ ఉందండి. కంపెనీ వారి రేట్లండి. చాలా చాలా తక్కువ ధరలండి. ఈ మిక్సీని చూడండి, బ్రాండెడ్ మిక్సీనండి, బ్రాండెడ్ ఐటమ్సేనండి. ఇది చూడండి, రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి. నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలది మిక్సీ. జ్యూసర్ కూడా ఫ్రీగా వస్తుందండి. గ్యారంటీ కూడా ఉన్నాయండి. అన్నీ గ్యారంటీ కార్డులు అయితే ఉన్నాయండి. ఫ్యాన్లకు కానివ్వండి, మిక్సీలకు కానివ్వండి, కుక్కర్లకు కానివ్వండి, రైస్ కుక్కర్లకు కానివ్వండి. ఈ హాట్ బాక్స్ను చూడండి, వన్ ఫిఫ్టీ నైనేనండి. ఎన్నో రకాల కలర్స్ అయితే ఉన్నాయండి ఈ మిక్సీలలో. ఈ హాట్ బాక్స్ని చూడండి, వన్ నైంటీ నైన్ రూపీసేనండి. జార్సుల్లో కానివ్వండి, ఆఫర్సే ఆఫర్స్ అండి. Seventy percent, sixty three percent అలా ఉన్నాయండి ఆఫర్సు. ఈ కలర్ చూడండి, హాట్ బాక్స్ కలరు ఎంతో బాగుంది కదండి ఈ కలర్ అయితే. ఈ గోల్డ్ బాక్స్ గురించి ముందే చెప్పాను కదండి నేను తీసేసుకున్నానని.
ఫిఫ్టీ రూపీస్ అయితే థర్టీ నైన్కే వస్తున్నాయండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్. ఇది త్రిబుల్ నైన్ అయితే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి వచ్చేస్తుందండి కుక్కరు. త్రిబుల్ నైన్ అయితే నాలుగు వందల యాభైకి వచ్చేస్తుందండి. దీపావళి దీపాలండి తొంభై తొమ్మిది రూపాయలు, డెబ్బై తొమ్మిది రూపాయలు అలా ఉన్నాయండి. కొవ్వొత్తులతో చేసిన దీపాలండి ఇవన్నీ. నైంటీ నైన్, వన్ టెన్ అయితే నైంటీ నైన్కే వచ్చేస్తున్నాయండి. క్యాండిల్స్ అయితే చూడండి, ఎన్నో రకాల మోడల్స్ ఉన్నాయండి క్యాండిల్స్లో. దీపావళికి ఆఫర్స్ అండి. దీపావళి క్యాండిల్స్ అండి, నాలుగు ఉన్నాయి, ఆరు ఉన్నాయండి. ఐదు వేల రూపాయలు అయితే పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, అన్నీ దివాళీ ఆఫర్స్ అండి. ఈ డిన్నర్ సెట్లు చూడండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. ఈ రైస్ కుక్కర్ని చూడండి, ఆఫర్సే ఆఫర్స్ అండి, దీపావళి ధమాకా ఆఫర్స్. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు అయితే వన్ త్రిబుల్ నైన్కే వస్తున్నాయండి. మిక్సీ జార్లు, జ్యూసర్స్ అన్నీ ఫ్రీగా ఉన్నాయండి. కంపెనీ వారి పట్టి రేట్ అండి. సైజులు చిన్న సైజు దగ్గరుండి ఉన్నాయండి. ఏ మోడల్ కావాలన్నా ఆరు వేల ఆరు వందలు అయితే రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయండి. ఈ రేట్లను చూడండి, మనకు అందుబాటులో ఉన్న రేట్లండి. పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి. ఐదు వేల రూపాయల ఐటమ్ అండి. డిన్నర్ సెట్లను చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుందండి డిన్నర్ సెట్ అయితే. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి డిన్నర్ సెట్టుల్లో, హాట్ బాక్సుల్లో, రైస్ కుక్కర్లలో, మిక్సీలలో, సూట్ కేసుల్లో బ్రాండెడ్ ఐటమ్స్ అండి అన్నీ. ఈ ఫ్యాన్ని చూడండి, బ్యాటరీ ఫ్యాన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి దీపావళి ఆఫర్లో. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. నేనైతే ఆన్ కూడా చేసి చూశానండి, చక్కగా తిరుగుతుందండి ఈ ఫ్యాన్ అయితే. మనకి అందుబాటులో ఉన్న ధరలే ఉన్నాయండి. చాలా రకాల ఆఫర్స్ అయితే ఉన్నాయండి, ఐటమ్ని బట్టి ఆఫర్స్ ఉన్నాయండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసేసి చాలా రకాల ఐటమ్స్ని అయితే తీసేసుకున్నామండి. మనకు అందుబాటులో ఉన్న ధరలే ఉన్నాయండి. ఈ హాట్ బాక్స్ని చూడండి, వన్ ఫిఫ్టీ నైన్ రూపీసేనండి. హాట్ బాక్సులు అయితే రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. త్రిబుల్ నైన్ అయితే ఈ కుక్కర్సు నాలుగు వందల అరవై ఐదు రూపాయలకే వచ్చేస్తున్నాయండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, సగం ఆఫర్సు. ఇది మూడు వేల పదమూడు రూపాయలు అయితే పదమూడు వందల తొమ్మిది రూపాయలకే వస్తుందండి ఈ కుక్కర్ అయితే. రైస్ కుక్కరు బ్రాండెడ్ ఐటమ్స్ అండి, అన్నీ అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. ఎనిమిది వందల తొమ్మిది రూపాయలేనండి ఈ రైస్ కుక్కర్ అయితే. ఆఫర్సే ఆఫర్స్ అండి, దీపావళి ధమాకా ఆఫర్స్ అండి.
మీరు కూడా విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసి రకరకాల ఐటమ్స్ అయితే తీసేసుకున్నామండి. మనకి అందుబాటులో ఉన్న ధరలేనండి. మనం ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. మన విజయవాడలో పాయకాపురం దగ్గరే ఉందండి ఈ డీమార్ట్ అయితే. ఆఫర్సే ఆఫర్స్ అండి. సెవెంటీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. సిక్స్టీ త్రీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. అందుబాటులో ఉన్న ధరలేనండి మనకి. మనము విజయవాడలో నున్న వెళ్ళే దారిలో ఉందండి. Please subscribe our channel. Thanks for watching. For more videos. Bye.